స్థాయిని బట్టి ఆలోచిస్తుంటారు జనాలు. ఒక్కసారి కొంచెం పెద్దగా పెద్ద పొజిషన్కు పోతే చాలు, మాకంటే గొప్పవాడే లేడు అన్నట్టుగా బిహేవియర్ ఉంటుంది. కానీ పెద్ద పెద్ద వాళ్ళ కుటుంబాలు చూసినా, రాజకీయ దురంధగులు చూసినా, రాజకీయ పెద్దలు చూసినా, రాజకీయంలో చాలా గొప్ప స్థాయి ఉన్న వ్యక్తులు చూస్తే నిజంగా చాలా సింపుల్గా ఉండే వ్యక్తులను అనేక మందిని మనం చూస్తుంటాం. Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అద అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించే ఇప్పుడు చెప్తున్నాం మేము. ఎందుకంటే ఈ మనిషి చాలా సింప్లిసిటీగా ఉంటాడు, చాలా సాధారణ మనిషిగా, చాలా సింపుల్గా, హానెస్టీగా, లాయల్గా తన ప్రయాణం నడుస్తూ ఉంటుంది. రుబాబుగా, అహంకారంగా, ఏదో నేను పెద్దవాడిని అనే ఫీలింగ్, గర్వం ఎప్పుడు తనలో కనిపించదు. బహుశా రాజకీయాల్లో కూడా తను ఎప్పుడు కూడా అలాంటి అంశాల్లో ఎప్పుడు కూడా కీలక పాత్ర ఎప్పుడు పోషించిన దాఖలాలు కూడా లేవు. సరే, వేరే వాళ్ళు ఎవరు చేస్తున్నారో ఆ పని చేయట్లేదు అనేది పక్కన పెడితే, ఒక గొప్ప స్థాయిలో కోట్ల మంది ప్రజాదరణ పొందిన వ్యక్తిగా, కోట్ల మంది అభిమానం సొంతం చేసుకుంటున్న ఒక వ్యక్తిగా, హీరో మెటీరియల్ను మించిన అభిమానం ఉన్న వ్యక్తిగా తన నడవడిక చాలా సింపుల్గా, చాలా హూందాగా, చాలా రెస్పెక్టెడ్గా నడుస్తున్న విధానానికి ఇక్కడ ప్రజలు సల్యూట్ కొడుతున్నారు. ఇటీవల ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ నిజంగా గుండెకు చాలా బలంగా తాకిన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వస్తున్నప్పుడు కానీ, ఆయన ఫ్లైట్ ఎక్కేందుకు ఎయిర్పోర్ట్ లోపలికి పోతున్నప్పుడు కానీ, ప్రజల వద్దకు వస్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా కానీ తనను ప్రేమించే వాళ్ళు చాలామంది తన కోసం అభివాదిస్తుంటారు. jagan jagan అంటూ ఆయనను చేయి తాకేందుకు ప్రయత్నిస్తుంటారు, ఆయనను కలుసుకునేందుకు ఆరాటపడుతుంటారు. ఇది సర్వసాధారణంగా మనం చూస్తున్నది. ఇక తాజాగా గన్నవరం ఎయిర్పోర్ట్లో కూడా అదే జరిగింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో ఓ చిన్నారి పట్ల ఆయన చూపించిన ప్రేమ ఈరోజు సోషల్ మీడియాలో నిజంగా తెగ చక్కర్లు కొడుతూ వావ్ అని అనిపిస్తుంది. గన్నవరం ఎయిర్పోర్ట్లో andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ఓ వ్యక్తి తన కూతురితో కలిసి వచ్చారట. ఆ బాలిక చెప్పు ఖాళీ నుంచి జారిపడింది. దీంతో అది గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆమె చెప్పును తన చేతుల ద్వారా పట్టుకొని పైకి అందించే కార్యక్రమం చేయడం నిజంగా వావ్ అనిపిస్తుంది. ఆ చిన్నారిని ఆప్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నారు. తద్వారా పిల్లల పట్ల తనకు ఉండే ఆప్యాయతను, గౌరవం, ప్రజల కోసం తాను నిలబడే తీరు ఇక్కడ సింపుల్గా అర్థమైపోతుంది. సర్వసాధారణంగా ఎవరైనా పెద్ద వ్యక్తులు వెళ్తున్నప్పుడు చాలా హూందాగా పోతుంటారు, మనుషులు కింద పడ్డా పట్టించుకోరు. వీళ్ళ కోసం మనుషులు ఎగబడుతూ కింద పడి తొక్కిసలాట అవుతున్నా కూడా వీళ్ళు పట్టించుకోకుండా తమ దారి తాము చూసుకుంటూ పోతుంటారు. సరే, వాళ్ళకున్న లక్షణాలు అవి కావచ్చు, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అందుకు భిన్నంగా ఉంటారు. ఎవరైనా తన కోసం ఆరాట పడుతూ ఏడుస్తూ దూరం నుంచి చూసినా కూడా వెంటనే వాళ్ళ దగ్గర పిలిపించుకొని మరి తన చేతుల ద్వారా కన్నీళ్లు తూడ్చడం అయితేనేమి, కిందికి కూర్చోవడం అంటే ఒక మనిషి రాజకీయంగా ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిని మించి జగన్మోహన్ రెడ్డి గారు ఉండడమే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నది. సామాన్యులు కావచ్చు, కోట్లకు కోట్ల జనాలు కావచ్చు, ఇలా కావాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి నుంచి వచ్చే ఆప్యాయత, ప్రేమ, అనురాగం. వెరసి వాళ్ళు ఇచ్చేది మనకు ప్రజాదరణ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ ప్రజాదరణ ఉంది అని అందరూ అంటుంటారు. ఎందుకంటే ఇదిగో ఇలాంటి క్యారెక్టర్ వల్లే, ఈ మానవత దృక్పథం వల్లే. కాలుకి చెప్పు నేను ముట్టుకోవాలా అంటారు మన వాళ్ళే. ఈ రోజున సాధారణంగా ఒక ఏదైనా ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా మన కా చెప్పులు ముట్టుకోరు, వాళ్ళ కాలుతోనే ఇలా పక్కకు నెట్టే కార్యక్రమం చేస్తారు. మరి అలాంటిది ముఖ్యమంత్రిగా పనిచేసి ఐదేళ్ళు పరిపాలన చేసి దే దేశంలోనే అదిరిపోయే సీఎంగా తన పేరు గొప్పగా ఉన్నప్పటికీ ఎలాంటి అహంకారం లేకుండా, ఎలాంటి ఈగో లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఈర్ష్య లేకుండా చాలా సింపుల్ లైఫ్లో ఉంటున్నాను అనేటట్టుగా తాను నడవడిక చూస్తున్నప్పుడు సింపుల్గా హోందాగా నార్మల్గా తను తీసుకునే ఆలోచన కావచ్చు, తను వేసే ప్రతి అడుగు కావచ్చు, ఎంతో హుందాగానే ఉంటుంది. ఉండాల్సింది కూడా ఇలాగే, ఉండాల్సింది కూడా ఇలాగే. ప్రజలు ఇచ్చిన బాధ్యత మనం నెత్తిన పెట్టుకొని దాన్ని పట్టుకొని రుబాబు చేయడము, అహంకారానికి పోవడము, మాకన్నా గొప్పవాడు ఎవడూ లేడనుకోవడము మూర్ఖత్వం అవుతుంది. ఆ దేవుడు ఆశీర్వదించడం, ప్రజలు ఓట్లేయడం ద్వారా ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు, ఆధారణ ఆదరణ చూపిస్తున్నారు కాబట్టి ఈరోజు మనం పెద్దవాళ్ళమని మనం అనుకుంటున్నాం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మనసులో ఉంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత హుందాగా ఆప్యాయత చూపిస్తున్నారు. ఇలాంటి రాజకీయ నాయకుడిని ప్రజలు మిస్ చేసుకోవడం కూడా దురదృష్టమే అవుతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తమ గొప్ప రాజకీయ నాయకుడిగా మరో మరోసారి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలని కంకణం కట్టుకుంటున్న వాళ్ళలో వైసీపీ వాళ్ళు చాలామంది ఉన్నారు. andhra pradesh సామాన్య ప్రజలు కూడా ఇప్పుడు అదే కోరుకుంటున్నారు. అధికారంలో ఎవరు వస్తారు పోతారు, కానీ పేదల కోసం ఆలోచించినది ఒకరే ఒకరు, అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు, ఈనాడు jagan గారు, అంతే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.